చాలా కోపంతో అయితే అవని పల్లవి మీదకి రగిలిపోతూ ఉంటుంది. ఇలా మాట మాటికి చేస్తుంటే ఇక నేను నా ఉగ్ర రూపం చూడాల్సి వస్తుంది పల్లవి. నిన్ను మాట మాటికి నేను అందరి ముందు నిజస్వరూపం బయట పెట్టలేక కాదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకి పల్లవి అలా చూస్తూ, ఏంటక్క అన్నిటికీ నా మీద నింద వేస్తున్నావు అనేది అంటూ ఉంటుంది. కాకపోతే అసలు నేను నెయ్యికి వెళ్తుంటే నన్ను ఒకదాయి ఫాలో అయ్యి నా ముఖం మీద స్ప్రే కొట్టింది, అదంతా కారణం నువ్వు కాదా అని చెప్పి పల్లవి గట్టిగా అంటూ ఉంటుంది. అన్నిటికీ నన్నే కారణం అంటావేంటక్క, నాకు తనకి ఎటువంటి సంబంధం లేదు. కానీ నీకు ఒక విషయం చెప్పనా, నేను ఇష్టం లేకుండా మీ అందరిని ఇంట్లో అందరినీ నాశనం చేద్దామనే వచ్చాను. అది నా ఫస్ట్ టార్గెట్ అని అనుకున్నాను. కానీ నా ప్రెగ్నెన్సీని వద్దు అబార్షన్ చేయనివ్వకుండా నువ్వు కాపాడావు కదా, ఆ తర్వాత నాకు అర్థమైంది నేనెందుకు నా ప్రెగ్నెన్సీని తీసుకొని నా జీవితం నాశనం చేసుకోవాలి. నేను ఇంటికి వారసునిచ్చి శ్రీకర్ బావలాగా నిన్ను నిన్ను మీ ఆయన్ని ఇంటికి దూరం చేస్తే నా బిడ్డే కదా వారసుడు అవుతాడు, అందుకే ఇది నా టార్గెట్ మార్చుకున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంట్లో వాళ్ళని ఎవరిని బాధ పెట్టే టార్గెట్ పూర్తిగా మారిపోయిందాక, అది నీ వల్లే, నీ కారణంగా నేను టార్గెట్ మార్చుకున్నాను. నా బిడ్డని ఇంటికి వారసుని చేసి నీ నీ నాకు అడ్డంగా ఉన్న నిన్ను నీ కూతుర్ని ఇంటికి దూరం చేస్తాను. నీ భర్త నీ భర్త నువ్వు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయేలా చేస్తాను. అదే నాకు నా మెయిన్ టార్గెట్. నమ్మ నా మీద ఒట్టక్క నమ్ము అని చెప్పి అంటూ ఉంటుంది. నిన్ను ఇంటికి పూర్తిగా శాశ్వతంగా అందరూ చీకొట్టేలా చేసి నిన్ను ఇంట్లో నుంచి బయటికి పంపేలా చేస్తాను. నీ కూతురు నువ్వు నీ భర్త ముగ్గురు ఇంట్లో నుంచి వెళ్ళిపోయి నా బిడ్డని ఇంటికి వారసుని చేస్తాను. అదే నా మెయిన్ టార్గెట్ అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకి అవని అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి పల్లవి ఎలా మాట్లాడుతుంది అనేది అనుకుంటూ ఉంటుంది. అంతకు మించి ఇంకో టార్గెట్ లేదక్క, అది కూడా నువ్వే నాకు జ్ఞానోదయం చేశావు అని చెప్పి పల్లవి అయితే అంటూ ఉంటుంది. అలా అనగానే అవని అయితే నీ బుద్ధి ఎప్పటికీ మారదా అని చెప్పి అంటూ ఉంటుంది. నా నా బుద్ధి నిన్ను మార్చ నిన్ను ఇంట్లో నుంచి పంపిన తర్వాతే మారుతుంది అనేది అంటూ ఉంటుంది పల్లవి.